శివయ్య దర్శనం కోసం
ఎప్పుడు వస్తారు?
నేనా? మళ్ళీ వస్తాను నేను.
త్వరగా రండి.
చూడొద్దు.
చూడు.
దగ్గర సరే పడుకుని 11 అయిపోయింది కానీ నీకు లేపలేదు. మళ్ళీ మనకి 5 గంటలు పూజ అప్పుడు అలా ఉంటుంది. 5 దాటితే ఏదో చెయ్యాలి.
12 తెలిసింది మీ అమ్మాయి మళ్ళీ మధ్యలో లేచి ఏడుపు.
డబ్బులు అంటే అలా ఇచ్చేసేవాడు. నేను అలాగే అరేంజ్ చేసేవాడు. అంటే ఎప్పుడు వచ్చి డబ్బులు తెలిసేది కాదు, అనుకున్నట్టు అయిపోయేది. డబ్బులు లేకపోతే ఇచ్చేవారు, కానుక కానీ వెళ్ళిపోయేవారు. తర్వాత మనం
మరి కదా
ఇందా బాగా స్వామికి ఎందుకు స్వామికి చెయ్యి ఇలాగా ఇలా పట్టుకో, అమ్మ దగ్గర ఇలా పట్టుకో.
పట్టుకో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎందుకు స్వామి కాలు జాగ్రత్త. స్వామి కాలు కాలు కనుక్కుంటే
Thanks బాబా. ఓం నమ శివాయ.
ఇవ్వాలి తప్పు చేస్తావు కదా.
అలాగే అలవాటు.
జీ ధర్మ.
అయ్యి
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
చెప్పు అది మీద ఉంది గ్యాస్ అది.
మనసు అక్కడ ఉంది. ఓం నమ శివాయ.
ఏం తల్లి అవుతాడు.
ఈయన.
లాస్ట్ ఇయర్ మీద ఇది చాలా బెనిఫిట్ అయిందమ్మా.
కింద
వాటి మీద కన్నా ఇది చాలా బాగా బెనిఫిట్ అయింది.
ఆ షేప్ బాగానే కాసి.
అది దొరికింది మధ్యలో దొరకడం వల్ల వేసుకుంటే నానడం లేదు. తర్వాత కొంచెం చిన్న ఇప్పుడు ఫస్ట్ కొంచెం వేడి అనిపిస్తుంది,
వాటి వల్ల నీకు కొంచెం ఇది కొబ్బరి కొంచెం తగ్గినట్టు.
తగ్గింది. అప్పుడు వైజాగ్ నుంచి వాడుకుని వచ్చాను, ఇప్పుడు రాజమండ్రి నుంచి కంటిన్యూ వాడాను. కాలు కూడా కొంచెం షుగర్ అయింది, కాలు కూడా సెట్ అయింది, ఏది అలవాటు పడింది.
ఈ సోపు కొంచెం ప్యూర్ అయింది.
నేను మళ్ళీ మధ్యాహ్నం వరకు మనకి జాగ్రత్త తీస్తే చాలు.
చేస్తారా మధ్యలో ఒకసారి మళ్ళీ సాక్స్ అదిని?
మధ్యలో తీస్తాను 1 గంట టైంకి తీసి అప్పుడు ఒక అరగంట ఎంతో చూసుకొని ఏది ఎక్కువ పెట్టుకోకుండా బాగానే ఉంటుంది.
తీయాలి, గాలి ఆడాలి కదా. నీకు ఇష్టమా అవి? రాజమండ్రిలో బోల్డెన్ జ్యోతిర్లింగాలు ఉన్నాయి మీరు అక్కడ.
శివయ్య దర్శనం కోసం
ఎప్పుడు వస్తారు?
నేనా? మళ్ళీ వస్తాను నేను.
త్వరగా రండి.
తప్పనిసరిగా బ్యాంకు వెళ్ళవలసి కంపల్సరీ.
ముందే ఆఫీస్.
నేను వస్తాను.
ఇటువైపు వెళ్ళాలి.
ఇదేనా?
ఇటే నేను వస్తాను ఆ రోడ్డు వరకు, అలా పదండి.
బాయ్ అమ్మా,
బాయ్ బాయ్.
బాయ్ తల్లి. I daddy, I పిల్లన్న, I daddy, I Swamy, I Swamy. అమ్మ అమ్మ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
దీపో నాన్న, దీపో.
ఓం నమ శివాయ. పూజించిన గుడికి ఎంత పుచ్చుకుంటుందా? అదే.
అలా ఆగు ఆగు ఋషి ఆగు. స్వామి వెళ్తున్నారు, జేజీ దగ్గరికి వెళ్తున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు సాయంత్రం నేను గుంటూరు నుంచి, నేను మార్నింగ్ గుంటూరు నుంచి బయలుదేరి సరే సాయంత్రంకి బోయిపాలెం అమ్మవారి గుడి దగ్గరికి, పార్వతీదేవి అమ్మవారి గుడి దగ్గరికి నేను చేరుకున్నానండి. నైట్కి ఇక్కడే నా బస. కానీ టెంపుల్ చిన్నదైనా సరే నాకు చాలా అద్భుతంగా ఉంది.